Mahabharata Kurukshetra సంగ్రామం ముగిసింది. పాండవులు విజయం సాధించి ధర్మరాజు హస్తినాపురానికి రాజయ్యాడు. యుద్ధంలో జరిగిన రక్తపాతానికి, బంధువులను చంపిన పాపానికి ప్రాయశ్చితంగా శ్రీకృష్ణుడు సలహా మేరకు ధర్మరాజు అశ్వమేధ యాగం చేయాలని సంకల్పించాడు. యాగ నియమాల ప్రకారం ఒక అందమైన బలమైన గుర్రాన్ని పూజించి దాని నుదుట ఒక విజయ జెండా కట్టి దేశమంతా స్వేచ్ఛగా తిరగడానికి వదిలిపెడతారు. ఆ గుర్రం వెనుక సైన్యంతో ఒక పరాక్రమవంతుడైన వీరుడు కావలిగా వెళ్ళాలి. గుర్రం ఏ రాజ్యంలోకి ప్రవేశిస్తే ఆ రాజు పాండవుల సార్వభౌమత్వాన్ని అంగీకరించి కప్పం కట్టాలి, లేదా గుర్రాన్ని బంధించి యాగ సంరక్షకుడితో యుద్ధం చేయాలి. ఈ యాగపు గుర్రాన్ని రక్షించే మహాబాధ్యతను అర్జునుడికి అప్పగించారు. అర్జునుడు యాగపు గుర్రం వెంట తన దిగ్విజయ యాత్రను ప్రారంభించాడు. ఎందరో రాజులు అర్జునుడి పరాక్రమానికి తలవంచి సామంతులుగా మారారు. అలా ఆ గుర్రం ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ మణిపుర రాజ్యంలోకి ప్రవేశించింది. మణిపుర రాజ్యాన్ని అర్జునుడు చిత్రాంగద వలన జన్మించిన కుమారుడైన బభ్రువాహనుడు పాలిస్తున్నాడు. అంటే అర్జునుడు కొడుకే ఈ బభ్రువాహనుడు అన్నమాట. బభ్రువాహనుడు గొప్ప వీరుడు, పరాక్రమవంతుడు మరియు ధర్మం తెలిసినవాడు. తన రాజ్యంలోకి ప్రవేశించిన యాగపు గుర్రాన్ని క్షత్రియ ధర్మం ప్రకారం బంధించాడు. విషయం తెలుసుకున్న అర్జునుడు మణిపురానికి చేరుకున్నాడు. తన కుమారుడే గుర్రాన్ని బంధించాడని తెలిసి మొదట వాత్సల్యంతో యుద్ధం వద్దని వారించాడు. కానీ బభ్రువాహనుడు తన తల్లి ఉలూపి, అర్జునుడి మరో భార్య నాగకన్య ప్రోత్సాహంతో తండ్రి అయినా సరే అతిథిగా వచ్చినప్పుడు క్షత్రియ ధర్మాన్ని పాటించి యుద్ధం చేయడమే నీ విధి అని చెప్పడంతో యుద్ధానికి సిద్ధపడ్డాడు. తండ్రి కొడుకుల మధ్య ఘోరమైన యుద్ధం ప్రారంభమైంది. ఇద్దరూ సమజీవులుగా పోరాడారు. అయితే ఈ యుద్ధం వెనుక ఒక పెద్ద శాపం దాగి ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్మ పితామహుడు అర్జునుడి చేతిలో ఓడిపోయి అంపశయ్య మీద పవలించాడు. శిఖండిని అడ్డుపెట్టుకొని అర్జునుడు తన తాత అయిన భీష్ముడిని అధర్మ యుద్ధంలో పడగొట్టాడని భీష్ముని తల్లి గంగాదేవి తీవ్రమైన ఆగ్రహానికి గురయ్యారు. అప్పుడు గంగాదేవి అర్జునుడికి ఇలా శాపం పెట్టింది. నా కుమారుడైన భీష్ముడిని అధర్మంగా కూల్చిన ఓ అర్జున, నీ మరణం కూడా నీ కన్న కుమారుడి చేతిలోనే సంభవిస్తుంది అని. యుద్ధంలో బభ్రువాహనుడు ప్రయోగించిన ఒక శక్తివంతమైన బాణం అర్జునుడి గుండెలకు బలంగా తగిలింది. ఆ దెబ్బకు అర్జునుడు స్పృహ తప్పి ప్రాణాలు విడిచి నేలకొరిగాడు. గంగాదేవి శాపం ఫలించింది. అలా అర్జునుడు తన కుమారుడి చేతిలో మరణించాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్, ఫ్యాక్ట్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.